Hello all star hero N T R దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్లో రూపొందుతున్న భారీ యాక్షన్ డ్రామా చిత్రం దేవర. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అభిమానులు ఎంతగానో ఈ సినిమా కోసం ఎదురుచూస్తున్నారు. అయితే దేవర ఫస్ట్ షో గురించి ఒక వార్త నెట్టింట ట్రెండ్ అవుతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన రెండు పాటలు పాన్ ఇండియా రేంజ్లో పెద్ద సంచలనమే క్రియేట్ చేశాయి. మిలియన్ల కొద్ది రీల్స్ రూపంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలిచాయి. తండ్రి కొడుకుల సెంటిమెంట్ కాన్సెప్ట్తో ఈ సినిమా తెరకెక్కుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్నారని తెలుస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా దేవర విడుదల కానుంది. ఇప్పటికే ఈ విషయాన్ని అధికారికంగా చిత్ర యూనిట్ ప్రకటించింది. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడున అభిమానుల కోసం తెల్లవారుజామున ఒకటి గంట ఎనిమిది నిమిషాలకు బెనిఫిట్ షోస్ వేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని టాక్. ఓవర్సీస్లో కూడా ఇదే సమయంలో షో పడనుంది. ఈ మేరకు యూకేలో ఇప్పటికే దేవర బుకింగ్స్ ఓపెన్ చేశారు. టికెట్లు దక్కించుకున్న అభిమానులు నెట్టింట షేర్లు కూడా చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్ర థియేట్రికల్ రైట్స్ ను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ దక్కించుకున్నారు. సోలోగా దేవర వస్తుండటంతో బాక్సాఫీస్ షేక్ చేయడం గ్యారంటీ అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఈ చిత్రంలో తారక్ సరసన Bollywood glamour doll Janhvi Kapoor heroine గా నటిస్తోంది. సైఫ్ అలీ ఖాన్ విలన్ గా కనిపించబోతున్నారు.